ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవ, జీవాధిపతిని కొందనాలు. నీ బిడ్డల్ని ప్రేమించి నన్ను కనికరించి నాకు నీ బిడ్డల మధ్యలో నిలబట్టకు నీ మాటలు అందించడానికి నాకు ఇచ్చిన కృపకై కృతజ్ఞతలయ్యా. తండ్రి, తెలిసి తెలియక నేను చేసిన అపరాధం మన్నించు. మీ పవిత్రమైన రక్తంలో నా ప్రతి పాపం కూడా కడుగయ్యా, పవిత్రపరచు తండ్రి. తిరిగి నేను చేయకుండా కూడా సహాయం చేయి. నా వల్ల గ్రూపుకి నష్టము కలగకుండా కృప చూపించు నాయన. నా విధేయత పాపములన్నీ తండ్రి కడిగివేయు, తిరిగి చేయకుండా కృపనివ్వండి. మీరు ఇచ్చిన లేఖన భాగాన్ని మీరే వివరించండి తండ్రి. దయగలిగిన ప్రభా, నా సొంత జ్ఞానము, నా అనుభవాన్ని క్రీస్తు నామంలో కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ముందున్న సమయం దేవునికరంగా చేయని కొద్ది సమయంలో ఎక్కువ లాభం పొందినట్లు కృపనివ్వండి. ప్రతి డివియేషన్ నుంచి మమ్మల్ని తప్పించండి. విని చెవి గ్రహించే హృదయంలో పడే మనసు మాకందరికీ దయచేయండి. శత్రువు ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ చేయకుండా సహాయం చేయండి. తలంపులు అటు ఇటు చెదిరిపోకు కృపనివ్వండి. మీ యొక్క వాక్యము నూరంతలుగా ఫలించినట్లు మంచి నేల వల్ల మా హృదయాల్ని సిద్ధపరచండి. ఆ రీతిగా అడిగి ఉంచిన దానికంటే కూడా అత్యధికంగా చేస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ ఆమేన్ అని పదే పదే చెప్తున్నాను కదా, ఒక మాట మీకు ఆమేన్ గురించి చెప్పి వాక్యంలోకి వెళ్తాను. చూడండి, నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనంలో చూద్దాము. అందరు కూడా బైబిల్ ఓపెన్ చేసుకోవాలి, ఎవరు చదవమంటే వాళ్ళు చదవాలి. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయం 6వ వచనం. ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచు నేలకు ముఖములు వంచుకొని యెహోవాకు నమస్కరించిరి. చూసారా? కాబట్టి అలాగున ప్రార్థనకు మనము ఏకీభవించాలి. ఆ రీతిగా మనము చూడండి, వాళ్ళు ఎజ్రా ప్రార్థన చేస్తుంటే స్తుతిస్తుంటే వీళ్ళు ఆమెన్ ఆమెన్ చెప్పి నేలకు ముఖాలు వంచుకొని నమస్కారం చేసినారు. కాబట్టి అందుకే మోకరించాలి. ప్రార్థన చేసేటప్పుడు అందరూ కూడా అలర్ట్ గా ఉండాలి. మీరు ఎక్కడున్నప్పటికీ మీ మధ్యలో దేవుని సన్నిధి ఉందని జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు వాక్యం వినపడుతుందంటే ఆయననే తన భక్తుల ద్వారా మీతో మాట్లాడుతున్నాడని గుర్తుంచుకోవాలి. ఆయన సన్నిధాన్ని భయం మనకు ఉండాలి. దేవుని అందు భయభక్తులను కలిగి ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదాలు ఊరికే రమ్మంటే రావు. మనలో కార్యం ఎలాగున్న మనం సరిచేయబడుతుంటే అట్లాగా ఆశీర్వాదాలు మనకు వస్తాయి. కాబట్టి గుర్తించుకుందాం. ఆమెన్ అనటం వల్ల ఏంటి అనంటే ఆ రీతిగా అవునుగాక అని అర్థం. మీరందరూ కూడా ఆమెన్ అనటం వల్ల మనలో ఎక్కడైనా ఇంకా శత్రువు దాగి ఉంటే, నిద్రమబ్బు దాగి ఉంటే, చెడు ఆలోచనలు దాగి ఉంటే, తలంపులు అటు ఇటు చెదరగొట్టే దుష్టుడు దాగి ఉంటే, చెడ్డ తలంపులు తీసుకొచ్చే దుష్టుడు దాగి ఉంటే, ఒకరి మీద కోపం, ఆవేశము లేక అసమాధానం తండ్రి ఇవన్నీ సంగతులు క్రియేట్ చేసే శత్రువు దాగి ఉంటే వాడు పారిపోతాడు. అర్థమైందా? కాబట్టి నువ్వు ఆమెనని గట్టిగా చెప్పడం వల్ల ఎదుటి వారిలో ఉన్న దుష్టుడు పారిపోతాడు. కాబట్టి అందరు కూడా ఆ రీతిగా ఆమెనని చెప్పాలి. ఆ రీతిగా చూడండి, లాస్ట్ టైం ఆల్మైటీ స్టార్ట్ చేసిన కొత్తలో అనేక కార్యాలు దేవుడు అప్పుడు చేస్తున్నాడు, ఇప్పుడు చేస్తున్నాడు. అయితే అప్పుడు ఒక దినాన క్వశ్చన్స్ అడగమని దేవుడు చెప్తే నేను అంటే ఇట్లా వాక్యం ప్రకారంగా కాదు, కొన్ని జనరల్ క్వశ్చన్స్ వాళ్ళు ఆత్మీయంగా ఏమాత్రం అర్థం చేసుకున్నారని అట్లా అడుగుతూ మన గ్రూప్ లో ఎందుకు దేవుడు కార్యాలు చేస్తున్నాడు, ఆన్సర్ చెప్తున్నాడు దేవుడు వెంటనే అని క్వశ్చన్ వేసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఆన్సర్ చెప్తా వచ్చినారు. ఒకరు చెప్పిన ఆన్సర్ మనకు ఇక్కడ సూట్ అవుతుంది కనుక నేను మీకు చెప్తున్నా. మనం అందరం కూడా ఆమెను అన్నప్పుడు అందరము ఆమెను అంటున్నాం కనుక దేవుని సన్నిధికి చేరి అవి మనకు సమాధానం ఇస్తా ఉన్నాడు దేవుడు అని ఒకరు సమాధానం చెప్తా వచ్చినారు. కాబట్టి సమాధానాలు అనేకం ఉంటాయి, వాటిలో ఒకటి ఇది అన్నమాట. కాబట్టి ఆమెను అన్నదానికి అంత విలువ ఉంటుంది. ఓకే, ఇంకో విషయం ఏంటంటే మనము టైము తక్కువ ఉంటది, అందరు కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటారు కనుక మనం తొందర ముగించేది ఉంటది. కాబట్టి పిల్లలు కూడా అలర్ట్ గా ఉండాలి సాంగ్స్ విషయంలో గాని, ఎప్పుడు ఎవరు పాడాలన్నా సిద్ధంగా ఉండేటట్లుగా ఉంటది. మీ యొక్క ప్రార్థన జీవితాన్ని బట్టి మీకు వస్తది, అది కూడా గుర్తుపెట్టుకోండి. దేవుడి చేత వాడబడ్డం అంటే ఆషమాషి కాదు. కాబట్టి ఆ రీతిగా మీరు సిద్ధపడి ఉండాల, ఈరోజు నాకు రావాలన్నంత ఆశ నీలో ఉండాలన్నమాట. ఓకే, సామెతల గ్రంథము 6వ అధ్యాయం. సామెతల గ్రంథం 6వ అధ్యాయం అనగానే మీకు ఒక తలంపు వచ్చేస్తుంది కదా. ఏమొస్తుంది? చీమల దగ్గర తీసుకుపోతారని కదా. చాలా సంగతులు అనేక సార్లు మనం చీమల గురించి చూస్తా వచ్చినాం. అయితే ఒక చిన్న మాట, అదే మాటని మనం మళ్ళీ ఒకసారి ధ్యానిస్తాం. 6వ అధ్యాయము 10వ వచనం నుంచి మనం చూద్దాం. ఇక కొంచెము నిద్రించెదను, కొంచెము కునికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండదనని నీవనుచుందువు. అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును కదా. చాలాసార్లు మనం నిద్రకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తాం. కొంచెమే ప్రభా, కొంచెమే ప్రభా అని అంటాం. కొంచెం సేపు చేతులు, ఇదే మనం అసలు మన మనసులో ఉండేది ఎట్లా తెలుసు ప్రభుకి అంటాం కదా. అంత చక్కగా రాసినాడు, కొంచెం సేపు చేతులు ముడుచుకొని. ఇదంతా నా అనుభవం కూడా, కానీ మన అనుభవం కూడా.
కనుక కొంచెం సేపు కొంచెం సేపు అనిపిస్తుంది. ఎప్పుడు లేపేటప్పుడు దేవుడు ఎవరైనా లేపినప్పుడు, లేకపోతే దేవుడు మనం చదువుకో, లేకపోతే బైబిల్ చదువుకో, ప్రేయర్ చేసుకో, ఇవన్నీ ఏమైనా చెప్పేటప్పుడు మనకు అలాగ ఇంకొంచెం ఇంకొంచెం అనిపిస్తుంది. ఈ కొంచెం ఎంతో మనకు నష్టాన్ని తీసుకొని వస్తుంది. ప్రభు చెప్పిన వెంటనే వినడం అనేది ఎంతో మనకు అది ఆశీర్వాదకరం. గుర్తుపెట్టుకోవాలా, కొంచెం సేపు అని నువ్వు అంటున్నావు అంటే నీలో ఉన్న సాతాను అలాగా అనిపిస్తున్నాడని గుర్తుపెట్టుకొని ఆ కొంచెం అనే ఆ మాటను, ఆ పరిస్థితిని నువ్వు జయించడానికి ప్రయత్నం చేయాల. దేవుడు సాతాను జయించడం అంటే ఏంది, మానవులుగా ఇప్పుడు కత్తి యుద్ధాలు పట్టుకొని మాటలతో అట్లా ఇట్లా అలాగ అలా కాదు వాడిని జయించడం. ఏంటి అంటే ఈ యొక్క ఆ యొక్క ఫైటింగ్ ఎట్లా ఉంటదంటే మీ తలంపుల్లోనే జరుగుతూ ఉంటది. అందుకే హృదయ ఆలోచనలకు ఆయన తలంపులకు ఆయన కావలుండేవాడుగా ఉంటాడు. ఆయన ఏమంటాడు అంటే మీరు పోరాడినది శరీరాలతో కాదు, దురాత్మల సమూహంతో. అవి కనపడవు గాని ఈ తలంపుల్లోనే నిన్ను ఓటమికి గురి చేయాలని, అవిశ్వాసానికి గురి చేయాలని, ఆ యొక్క ఇంకేంటి సోమరితనానికి గురి చేయాలనేది ప్రయత్నం చేస్తా ఉంటది. కాబట్టి లేదు, నేను ఈ కొంచెం అనే ఈ స్వభావాన్ని నేను జయిస్తాను, నా ప్రభు నాకు సహాయం చేస్తాడు అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటావో దేవుడు నీకు సహాయం చేసి ఆ కొంచెం కూడా నువ్వు నిద్రించకుండా వెంటనే ప్రభు చెప్పగా, అమ్మా ప్రభు పిలుస్తున్నాడు అని వెంటనే నువ్వు లేచేటట్లుగా ప్రభు చేస్తాడు. నీకున్న ఆశను బట్టి, ఆసక్తిని బట్టి. నేను పదే పదే చెప్తాను, ఏదైనా ఒక పాపం మీద విజయము అని అంటే వెంటనే కొన్నిసార్లు దొరుకుతుంది, అనేక సార్లు దొరకదు. దాన్ని బట్టి అదే పాపం కొరకే నువ్వు ఎంతగా ఆసక్తిగా నువ్వు ప్రార్థన చేస్తావో, ఎంత అత్యాసక్తిగా ప్రయాసపడతావో అప్పుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అదే వాక్యం యోబు గ్రంథంలో కనపడుతుంది. ఏమంటాడంటే సర్వశక్తిని నీవు బతిమాలుకొని ఎడల అని నీకు సహాయం చేస్తాడని ఉంటది. సరే, బతిమాలుకోవాలా అనేది గుర్తుపెట్టుకోండి. దేవుడు కూడా ఏ పిలవంగానే పలికేటట్లు అడగంగానే ఇచ్చేసాడు అట్లా ఉండదు. బతిమాలుకోవాలా అంటే ఇహలోక సంబంధమైనవి, ఇప్పుడు జాబ్ గురించో చదువు గురించో ఇంకేదో బతిమాలుకుంటాం. మరి ఆత్మీయ సంగతులు ఎప్పుడైనా బతిమాలుకుంటామా? ఏదో ఒకసారి చెప్తాము, ఆ జరగకపోతే అంతేలే నా జీవితం అనుకుంటాం. కానీ దేవుని దగ్గర పట్టుదలగా లేదు ప్రభా, వాడు నా మీద గెలవడం ఏంటి, అసలు ఆ పాపం నన్ను ఏలుబడి చేయడం ఏంటి, నేనే దాన్ని గెలవాలా, ప్రభా నువ్వు నాకు సహాయం చేయి అని అంత పట్టుదల నీకు ఉండాలి. ఆయన రూపంలోనికి రావడానికి ఆ పట్టుదల, ఆసక్తి నీలో ఉండాలి. ఇక్కడ ఈ కొంచెం అంటే నిద్ర అనే దాని గురించి ఈ రోజు ముఖ్యంగా మనం చూసుకుంటా ఉన్నాం. నిద్ర మన జీవితంలో ఎంత నష్టాన్ని, విపరీతమైన నష్టాన్ని తీసుకొని వస్తుంది. అంతేకాకుండా చూడండి, సైన్స్ పరంగా కూడా ఏం చెప్తారు అని అంటే గ్రోత్ హార్మోన్ అని అంటారు. గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవ్వాలి అని అంటే అది ఎప్పుడు ఎక్కువ రిలీజ్ అవుతుంది అంటే నిద్రపోయేటప్పుడు ఎక్కువ రిలీజ్ అవుతుంది.
ఇప్పుడు చిన్నపిల్లల్ని మనం ఏమంటాము, అమ్మ పిల్లల్ని ఎక్కువ పడుకోనివ్వు కదా, చిన్నపిల్లలు మంత్స్ బేబీస్ని ఏమంటారంటే పడుకోనివ్వు, అప్పుడే వాడు ఆరోగ్యంగా ఉంటాడు, ఎదుగుతాడు, ఎక్కువ పడుకోబెట్టండి అంటారు పెద్దలు. వాళ్ళకి తెలుసో తెలియకో, కానీ సైన్స్ పరంగా కూడా అదే చెప్తా ఉన్నా. పిల్లలు నిద్రపోతున్నప్పుడు గ్రోత్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది, దాని ప్రకారంగా వాళ్ళు గ్రోత్ అనేది ఉంటది. లావ్ అవ్వడం కానీ పొడవు అవ్వడం కానీ వాళ్ళకి గ్రోత్ ఇంపార్టెంట్ అన్నమాట. ఫాస్ట్ గ్రోత్ అనేది ఉంటది పిల్లలకి. కాబట్టి అప్పుడు గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుతుంది ఎప్పుడు? పడుకున్నప్పుడు. గుర్తుపెట్టుకోండి, మేలుకుంటే గ్రోత్ హార్మోన్ అంత రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక ఏజ్కి వచ్చేసినాం కదా, ఇంకా గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. కానీ ఇప్పుడు ఆ హైట్ పెరిగేది ఆగిపోయింది. ఇప్పుడు ఎక్కడ పెరుగుతాం? అడ్డం పెరుగుతాం. అర్థమైందా? ఎక్కువ నిద్రపోతే ఏం చేస్తాం? ఇప్పుడు గ్రోత్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది, దాని ప్రకారంగా పొడవు పెరిగేది ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు అడ్డం పెరుగుతుంది. ఆ రీతిగా బరువు ఎక్కువైపోతాం. కాబట్టి నిద్రను ఎంత నష్టము సైంటిఫిక్ గా కూడా మనం ఆలోచించుకోవాలి. లావు ఎక్కువైపోయేసరికి మూమెంట్స్ ఎక్కువ ఉండవు, ఫాస్ట్ మూమెంట్ ఉండవు. ఆ తర్వాత ఆ నిర్లక్ష్యం, అశ్రద్ధ, సోమరితనం, ఈ పని తర్వాత చేస్తాంలే అలాగ మనకు వచ్చేస్తుంది. అంటే శరీరానికి మనం ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తా ఉంటాం. ఆ శరీరాన్ని ఎక్కువ బరువు కదా, అటు ఇటు మోపలేం, తిరగలేం గనక. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నిద్ర విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకో విషయం చూస్తే సామెతల గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనంలో ఏమని ఉంది? అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యం నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. దేనివల్ల? నిద్ర. ఇక్కడ అదే కదా చెప్తుంది, దేనివల్ల ఈ దోపిడీగాడు వస్తున్నాడట? ఊరికి నిద్రపోతేనే వచ్చేస్తాడా? అసలు అది మనం గుర్తించలేకపోతున్నాం కనుక మనం దరిద్రంలో బతుకుతున్నాం. ఆ నిద్రను ఎప్పుడు నువ్వు జయిస్తావో ఆ దరిద్రాన్ని జయిస్తావు. ఆ లేమి అనేది నీ జీవితంలో ఉండదు. ఇప్పుడు చూద్దాము మన ఎగ్జాంపుల్స్. యోనా జీవితం మనకు తెలుసు కదా. యోనా చిన్న ప్రవక్తల గ్రంథం 762వ పేజ్. ఇక్కడ మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంది, 6వ వచనం. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, పోయి నిద్రపోతా, నీకేం వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అని. చూసారా ఏమంటున్నారు? అసలు యోనా ఎవరు? అసలు యోనా ఎవరు అంటే యోనా చెప్తాడు, నేను సృష్టికర్త అయిన ఆకాశమందున్న దేవునికి నేను సేవకుణ్ణి, ఆయన దాసుని, నేను హెబ్రీయుణ్ణి అని చెప్తాడు 9వ వచనంలో. అంతకుముందు వాళ్ళకి తెలియదు కదా, నిద్రపోతూ అనుకున్నారు. ఈ పైన మన ఇక్కడ పరిస్థితి తెలుసు, అందుకే నేను ముందుకెళ్తున్నాను. ఓడలో తుఫాన్ వల్ల ఏమైపోతుందంటే ఓడ మునిపోయే పరిస్థితి వస్తే అక్కడ ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా సరుకులు సముద్రంలోకి వేసేస్తా ఉన్నారు. ఎందుకు? ఓడ చులకనయ్యేటట్టు. ఇంకా అప్పుడు ఓడలో ఉన్న వాళ్ళందరూ ఎట్లుంటారు చెప్పండి? ఎంత బిజీగా ఉంటారు, ఏం చేయాలని ఎవరు దేవుణ్ణి వాళ్ళు ప్రార్థన చేసుకుంటా ఉంటారు, ఎవరికి చేతనైన జ్ఞానం వారు ఉపయోగిస్తా ఉంటారు. ఇది కదా పరిస్థితి ఓడలో. కానీ యోనా మాత్రం ఏం చేస్తున్నాడంటే ఓడ దిగువ భాగానికి పోయి పండుకొని గాఢ నిద్రపోతున్నాడంట. చూడండి, 5వ వచనం చివరి లైన్ లో మనకుంటది. గాఢ నిద్రపోతా ఉన్నాడు. ఎందుకు అంటే 6వ వచనంలో అతను అంటాడు, ఓయి నిద్రపోతా, లేచి నీ దేవునికి ప్రార్థన చేయి. అంటే ఏంటి? ఏమి లోపం అక్కడ? నిద్ర కారణము అంటే ప్రార్థన లేదు. నిద్రుంటే ప్రార్థన ఉండదు. ప్రార్థన లేకపోతే ఏమొస్తుంది? మత్తు వస్తుంది. సాతాను నీకు మత్తు తీసుకుని వస్తాడు. ప్రార్థనా జీవితం లోపించింది. నేను ఆ జీవితంలో కూడా నిద్ర ఏం చేస్తుంది అంటే ప్రార్థన లేకుండా చేస్తుంది. మామూలుగా మానవులకి 7 గంటలు చదువుకునే పిల్లల్ని మనం మామూలుగా చూస్తే ఎంసెట్ రాసేవాళ్ళు స్కూళ్ళలో కాలేజీలలో మనం హాస్టల్లో పెట్టి చదివిస్తాం కదా, అక్కడ ఎంత ఉంది నిద్ర వాళ్ళకి? 7 కంటే ఎక్కువ ఉండదు చదువుకోవడానికి, ఏ లోక సంబంధంగా సీట్ సంపాదించుకోవడానికి. మనము పరలోక రాజ్యం వెళ్ళాలా? ఇంకా ఆ సీట్ సంపాదించినాము, ఒక దాంట్లోకి వెళ్ళిపోయినామంటే ఇంకా మనం పట్టించుకోం మన జీవితాన్ని, ఇంకా మన ఇష్టమే అప్పుడు. దీనికంటే ముఖ్యం పరలోక సంబంధమైన సంగతులు. అక్కడ మనం ఉండాలంటే మన నిద్ర సమయాన్ని కూడా మనం తగ్గించుకోవాలా. భక్తసింగ్ అంకుల్ గారు అయితే ఎన్ని గంటలు నిద్రపోతారు తెలుసా? 4 గంటలు నిద్రపోతారు. మామూలుగా సైన్స్ పరంగా అయితే ఆరోగ్యం పాడైపోతుంది, అదైపోతుంది, ఇదైపోతుంది ఏం చెప్తారో. అంకుల్కి ఇంకా ఆరోగ్యం ఎక్కువ ఉంది, ఇంకా అందరికంటే అలర్ట్ గా ఉంటా ఉన్నారు. అంటే ఏం తెలుస్తుంది మనకు? ఈ యొక్క నిద్ర అనేది ఆత్మీయతను చాలా చంపేస్తుంది. ఐతిక జీవితం కూడా మనకు తెలుసు కదా. నిద్ర భారంతో జోగి పడిపోయినాడంట. కిటికీలో కూర్చున్నాడు. పడిపోవడం కారణాన ఏమైపోయింది? చనిపోయినాడు కూడా. ఒకవైపు లోకం చూస్తున్నాడు, ఒకవైపు ఈ యొక్క వాక్యము ప్రార్థన అంటున్నాడు, మళ్ళీ శరీరానుసారంగా బ్రతుకుతా ఉన్నాడు. ఇదేం చేసుకొచ్చింది వానికి అంటే మత్తుని తీసుకొచ్చింది. మత్తు వల్ల జోగిపోయినాడు. కాబట్టి ఇప్పుడు వింటున్న వాక్యములు ఇప్పుడు మాకు కూడా లీడర్స్ కున్న మాకును మీకును మన ప్రార్థనా జీవితం ఎంత అధికం ఉంటే అంత మనము ఇతరులకు ఉపయోగకరంగా ఉంటాం, అంత అలర్ట్గా ఉంటాం. కాబట్టి మన పై అధికారి మన ప్రభువే. ఆయన మనకు సమస్తము చూస్తా ఉంటాడు గనక ఆయనకు భయపడి మనం జీవించాలి. ప్రార్థనా జీవితం మనకు అధికంగా ఉండాలి. చూడండి, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అని. చూసారా, మన దేవుని గురించి మనకు బాగా తెలుసు. యోవేలు గ్రంథంలో అంటాడు కదా, ఆయన ఎలాంటి వాడు అని అంటే ఆయన కనికర సంపన్నుడు కదా, ఆయన ఐశ్వర్యవంతుడు, అందులో కరుణా వాత్సల్యతములు గలవాడు, శాంతమూర్తి, అత్యంత కృప గలవాడు. యోవేలు 2:13 మనం చూస్తే అంత కనికరం గల దేవుడు ఇప్పుడు ఏమీ చేయలేకపోవడానికి ఆ ఓడలో ఉన్న వారికి కారణం ఏంటంటే ప్రార్థన చేయాల్సిన దేవుని బిడ్డ చేయకపోవడం. తెలుసా నీకు ఆ విషయం? నిన్ను ఆ ప్లేస్ లో ఎందుకు పెట్టినాడు? నువ్వు వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటావని పెట్టినాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? నువ్వు నిద్ర భారం చేత నువ్వు ఇతరులకు ఉపయోగకరంగా లేవు గాని ఇంకేమంటున్నావు, నష్టాన్ని తెచ్చేవాడుగా ఉన్నావు. యోనా అంటాడు, ఇది నా వల్లే వచ్చింది, నేను ఆ యొక్క సృష్టికర్త అయిన దేవునికి వ్యతిరేక దిశలో నేను వెళ్తున్నాను, ఈ ఉగ్రత నా వల్లే వచ్చిందని ఒప్పుకుంటాడు. ఇప్పుడు అతని వల్ల ఆ యొక్క ఓడ వాళ్ళకి నష్టం కలగకుండానట్లు యోనానే చెప్తాడు, నన్ను ఎత్తి సముద్రంలో పారేయండి, సరుకులు కాదు, మీకు నష్టం తెచ్చిండేది నేను, నన్ను పడేయండి, సరుకుల్ని కాదు. అలాగా యోనాను పడవేసిన తర్వాత సముద్రము నిమ్మలమైంది. చూసారా, మన నిద్ర మనకు మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న వారికి నష్టాన్ని తీసుకొని వస్తుంది. ఎంత నష్టం అంటే వాళ్లకు మరణం వచ్చేంతగా. అలాంటప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని శిక్షిస్తాడు. ఇప్పుడు లేమి ఎక్కడి నుంచి వచ్చింది? నిద్రాభారం నుంచి వచ్చింది. దరిద్రులమైపోయినాం. ఒకరితో అంటే అసలు హెబ్రీలు అంటే ఎంత గౌరవంగా చూస్తారు, దేవుని సేవకుడు అంటే ఎంత గౌరవంగా చూస్తారు. వచ్చి నిద్రపోతా అంటున్నాడు. ఎంత దేవుని నామం మన వల్ల అవమానపరచబడుతుంది. మనల్ని అంటున్నారంటే మనల్ని కాదు, మనల్ని మనం సేవిస్తున్న మన దేవుణ్ణి అంటున్నట్టు లెక్క. నిన్నెవరన్నా తిడుతున్నా, నిన్నెవరన్నా ఇట్లా ఉంటది అట్లా ఉంటది అంటున్నా, గుర్తుపెట్టుకో, నీ దేవుణ్ణి అంటున్నట్టు. ఆయన అవమానపరుస్తున్నావు. ఆయన నామం మన వల్ల ఘనపరచబడాలి. ఆ రీతికి మనం జీవించాలి. ఇక్కడైతే యోనా జీవితం ఇట్లా ఉంది. అయితే అపోస్తలుడైన పౌలు జీవితం మనం చదివినాం కదా అపోస్తుల కార్యాల్లో. అక్కడ ఏమంటాడు అంటే, ఆ ఓడలో ఉన్న వారందరినీ నేను నీకు అనుగ్రహిస్తున్నానని దేవుడు చెప్తాడట.
రాత్రి ప్రార్థనలో అతనికి కనబడి, అపోస్తుల కార్యం 27వ అధ్యాయం 24వ వచనం చివరి లైన్ లో చెప్తా, వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పాను. పౌలు చెప్తున్న మాటలు అంటే ఏమని అర్థం? పౌలు వాళ్ళ కొరకు ఇప్పుడు నేను ఎట్లా సేఫ్ గా ఎట్లయినా పౌలుని బయటికి తీసుకొని రాగలడు. నన్ను బ్రతికించు ప్రభు అని ప్రార్థన చేయట్లేదు, వాళ్ళందరినీ కూడా బ్రతికించు నాతో పాటు ప్రార్థన చేస్తున్నా. అప్పుడు దేవుడు ఏమంటాడు, ఇదిగో వీళ్ళందరినీ నీకు అనుగ్రహిస్తున్నాను. ఎందుకంటాడు అనుగ్రహిస్తున్నాడు అంటే ఇతను ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఈ నిద్రపోతలాగా నిద్రపోలే. ఎవరో అన్నక్కర్లేదమ్మా, నిద్రపోతాను మనమే అనుకోవడం బెటర్. అప్పుడు మనం సరి చేయబడతాం. కాబట్టి వీళ్ళందరినీ నేను నీకు అనుగ్రహించుచున్నాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. అంటే ప్రార్థన చేసినాడు పౌలు అనేది మనము ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇక్కడ పౌలు జీవితంలో కూడా మనం గమనిస్తే ఆ ఓడ కంప్లీట్ గా వాళ్ళంతా స్మాష్ అయిపోవాలి, నాశనం అయిపోవాలి. కానీ దేవుని బిడ్డ అక్కడ ఉన్నాడు. కారణాన ఓడలో ఉన్న వాళ్ళందరూ కూడా రక్షించబడతారు, వాళ్ళు సేఫ్ అవుతారు. దాదాపు 14 రోజులు తిండి తిప్పలు లేకుండా వాళ్ళు ఓడను సరిగా నడిపించాలని ప్రయాసపడతా ఉంటారు. అంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితి, అంతా వివరించలేదు కానీ ఒక్క మాటలో చెప్తున్నా, అంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్న వాళ్ళందరినీ సేఫ్ గా దేవుడు తీసుకొని వచ్చినాడు. కారణం ఏంటంటే అపోస్తలుడైన పౌలు వలన. అటు నీవు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. యోనా వల్ల నిన్ను నీవే రక్షించుకోలేకపోతే ఇతరులు నీవే రక్షించగలవు. అటు సోమరితనమైన జీవితం నుంచి మనం బయటపడతాం. ఇంకా లూకా సువార్త 21వ అధ్యాయం 34 నుంచి మనం చదివితే అర్థమవుతుంది. అక్కడ హృదయము మందమైపోయి అక్కడ నిద్ర వలనను, మత్తు వలనను, ఐహిక విచారం వలనను ఆ దినం నీ మీద ఉరి వలె హఠాత్తుగా వస్తుంది. అంటే ఇక్కడ ఒకటి మనం చూస్తున్న మత్తు, ఈ నిద్ర, ఈ మత్తు వలన, తిండి వలనను మత్తు వలన అని ఉంటది. ఈ మత్తు జీవితం వలన ఆ దినం నీ మీద ఊరిలాగా వస్తుంది. యోనాకు వచ్చిందా? అట్లనే మన జీవితంలోకి వస్తుంది. అలా కాకున్నట్లు ఈ మత్తు నుంచి బయటపడదాం, ప్రభు మీద ఆధారపడదాం. ప్రభు మనలాగున్నాడా? ఆయన దేవుని కుమారుడైండి కూడా పెందలకడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే అని అరణ్యం పోయి ప్రార్థన చేస్తా వచ్చినాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయంలో మనకి అది కనబడుతుంది. చివరి వచనాల్లో మనం ఆయన మాదిరిగా ఉంచుకుందాం. ఏ పాపం ఎరుగని ప్రభు, నువ్వు ఇంకా పాపంలో చీకట్లో సాతాను చెప్పు చేతిలో ఉండకూడదని దేవుడు ఏం చేస్తున్నాడంటే నిన్ను విడిపించడానికి కొరకై తన ప్రాణం అప్పగించినాడు. తాను కొట్టించుకున్నాడు, అవమానపరచబడ్డాడు. నువ్వు చేసిన ప్రతి పాపానికి శిక్ష ఆయన అనుభవించినాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు.
ఇక నీ మీద ఏ పాపం మీద ఏ పాపముకి ఏలుబడి లేదు అసలు. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఆయన నిన్ను క్షమిస్తాడు. క్షమించటానికి సిద్ధమైన మనసు గలవాడు. ప్రభువుని అడుగు, అయ్యా నన్ను క్షమించు, నీ బిడ్డ నన్ను పేరు మాత్రమే గాని నా జీవితం నీకు అవమానం తెచ్చే రకంగా ఉందయ్యా, నన్ను క్షమించు. ప్రభువుని అడుగు, దేవుడు క్షమిస్తాడు. అయ్యా నిన్ను ఘనపరిచే జీవితం నాకు. వీళ్ళందరూ మానవులే. భక్తసింగ్ అంకులు, బిల్లీగ్రామ్ అంకులు, ఇంకెవరు మన పైన ఉన్నవారు, వాళ్ళందరూ అలా కావడానికి కారణం ఏంటి? వాళ్ళందరూ మానవులే. నీ మీద ఆధారపడినప్పుడు వాళ్ళని ఆ రీతిగా చేసినావు. నేను కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలనుకుంటున్నా. ఈ నిద్రమత్తు నుంచి, ఈ సోమరితనం నుంచి, నిర్లక్ష్యం అశ్రద్ధ నుంచి నన్ను విడిపించు. తగినంత నేను నిద్రపోవడానికి, తగినంత నేను భోజనం తినడానికి కూడా మీరు నాకు సాయం చేయండి. లేకపోతే అది అనేకులకు నష్టమే కాదు, నన్ను కూడా ఉరిదీస్తుంది అని దేవుణ్ణి అడిగి ప్రార్థన చేసి సరి చేసుకుందాం. ఇంకొక మాట ఏంటంటే అక్కడే 21వ అధ్యాయం లూకా చివరి వచనంలో ఉంటే 36, మెలకువగా ఉండి ఎల్లప్పుడూ ఇలాంటివన్నీ రాబోయే కాలంలో వీటన్నిటి శత్రు శోధనలన్నీ తప్పించుకోవాలంటే ఏమంటాడు? నువ్వు మెలకువ కలిగి ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయి. చూసారా, నిద్రకు ఆపోజిట్ ఏందో తెలుసా? మెలకువ. ఎప్పుడు వస్తుంది అది? ప్రార్థనా జీవితం నువ్వు కలిగి ఉంటే వస్తుంది. నిద్రమత్తు ఎప్పుడు వస్తుంది? ప్రార్థన లేకపోతే వస్తుంది నీకు. ప్రార్థనా జీవితం నువ్వు కలిగి ఉండు, మెలకువ కలిగి ఉండు. లేకపోతే శత్రువు నిన్ను కబలిస్తాడు, నీ కుటుంబాన్ని కూడా కబలిస్తాడు తెలుసా. నువ్వు మెలకువగా లేకపోతే నీ కుటుంబంలో ఏం జరుగుతుందో నువ్వు గుర్తించలేవు, అలర్ట్గా నువ్వు ఉండలేవు. లేకపోతే నువ్వు ఇదే నిద్రమత్తులో నువ్వు ఉన్నావంటే ఉరి వచ్చినట్లు నష్టం నీ కుటుంబానికి వస్తుంది. కారణం ఎవరో తెలుసా? నువ్వే, నీ నిద్రే. ఎవరో అనుకోవద్దు, నువ్వే. అదే నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేస్తే అది తప్పించబడుతుంది. కాబట్టి సరి చేసుకుందాం. మన కోసం ప్రాణం పెట్టిన మన ప్రభుని సంతోష పెట్టినట్లు, ఆయన నామానికి ఘనత వచ్చినట్లు ఈ లోకంలో మనం భయభక్తులతో జీవిద్దాం. దేవుడి మాటలు మన కొరకై దీవించును గాక. ఆమేన్.
ప్రేమ నమ్మకముగా మా ప్రేమ పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామం బట్టి నీకు వందనములు, స్తుతి స్తోత్రము చెల్లించుకుంటూ వస్తున్నాం. నా తండ్రి అనుగ్రహించిన మీ భాగాలన్నిటిని బట్టి మీకు వందనములు. నా తండ్రి సోమరితనం ద్వారా మాతో మాట్లాడుతూ దాన్ని బట్టి మీకు వందనములు ప్రభా. అనేకమైన సార్లు నా తండ్రి ఇద్దరికి లోనకు అలాగే సోమరితనానికి లోబడుతూ వచ్చినాను. నన్ను క్షమిస్తారండి ప్రభా. నేను తండ్రి మెలకువ కలిగి ఉండి నా తండ్రి ప్రార్థనలో గడిపినట్లు మీరు నాకు మీ కృపను అనుగ్రహిస్తారండి. నేను ఈ సోమరితనం వల్ల నేను తండ్రి ఎదుటి వాళ్ళకి నేను ఆశీర్వాదకరంగా లేకుండా ఉన్నాను, నన్ను క్షమిస్తారండి ప్రభా. నాకు మాత్రమే కాదు ఎదుటి వారికి కూడా ఆశీర్వాదకరంగా లేకుండా ఉన్నాను, క్షమిస్తారండి. లేకన్నట్లు కాక నేను తండ్రి నేను మెలకువ కలిగి ఉండి ప్రార్థన చేయట్లు, ప్రార్థన గడుపుట్లు సహాయపడుతున్నాండి. నేను ఎదుటి వాళ్ళకి కూడా ప్రభు ఆశీర్వాదకరంగా నేను ఉన్నట్లు, నా జీవితము ఉండినట్లు మీరు నాకు మీ కృపను అనుగ్రహిస్తారండి. నేను తండ్రి ఇలాగే ప్రభు ఉదయకాల సమయంలో నేను తండ్రి సోమరితనము అనే ద్వారా నా తండ్రి నాతో మాట్లాడుతూ దాన్ని బట్టి ఇతను వందనములు తండ్రి. నా తండ్రి ఈ వాక్యం ద్వారా ప్రభు మరి నేను ఈ వాక్యం పట్ల నా తండ్రి నేను నడుచుకున్నట్లు సహాయపడుతున్నాండి ప్రభా. నేను తండ్రి ఇలాగే ఉదయకాల సమయంలో నేను జనులందరితో పాటు స్తుతించి ప్రార్థించడానికి నాకు అనుగ్రహించిన బట్టి ఇతను ఎలాగ వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ పరిస్థితి ప్రార్థన పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.